మూగజీవాలకు చికిత్స నిమిత్తం వైద్యం అందించేందుకు ఎటువంటి వైద్య సదుపాయం లేకుండా పశు వైద్యశాలలు దిష్టిబొమ్మల మాదిరిగా తయారైనాయి. ఈరోజు చండూరు పశు వైద్యశాలను సందర్శించిన అనంతరం మీ ద్వారా తెలియజేసుకుంటున్నటువంటి అంశం ఏమంటే, ఇక్కడి వైద్యశాలలో మూగజీవాలకు పురుగు తగ్గించేటువంటి గోళీలు, కనీసం మూగజీవాలకు నట్టలకు సంబంధించినటువంటి గోళీలు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. రైతులు ప్రైవేట్గా మెడికల్ షాపర్ని సందర్శించి మూగజీవాల రక్షణకై మందులు కొనుగోలు చేసేటువంటి దౌర్భాగ్య స్థితులు ఉన్నాయి. ఈ పశు వైద్యశాలలో మందుల సదుపాయం లేకుండా ఈ వైద్యశాలలు ఏర్పాట్లు ఎందుకన్నది భారతీయ జనతా కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా శాఖ నుంచి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రతి వైద్యశాల యందు మూగజీవాలకు సరిపడా మందులను అందుబాటులో ఉంచి మెరుగైనటువంటి వైద్య సదుపాయాన్ని అందించే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మీ మీడియా ద్వారా మరొక మారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.